సపోర్ట్ చేయొచ్చు కదా అని అంటారు. నా తండ్రి ముఖ్యమంత్రి అయితే నేను ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటే అది కాదు, నాకు అసహ్యం. ఎలా ఇది రాజరికం అని అడుగుతాను. నీ టాలెంట్ ఏం చెప్పు. రాజకీయాల్లో రాజకీయ మంత్రులు పిల్లలు రాకూడదా అంటే నేను రాకూడదని నేను చెప్పట్లేదు, కానీ ప్రూవ్ చేసుకొని రండి. ఇలా చనిపోగానే నేను వచ్చి ముఖ్యమంత్రిని అవుతానంటే అది ఎలా కుదురుద్దని నాకు బాధ కలుగుద్ది. అది తప్పు కదా అంటాను. నా సింపుల్, నాకు దీంట్లో పెద్ద నేను తెలివితేటలు వాడట్లా, నాకు అది తప్పు అనిపిస్తుంది.
ఆయనకి తెలివి లేదు, ఆయనకి స్క్రిప్ట్ రాసిచ్చే అతనికి తెలివి లేదు. రాజకీయంగా ఏదో రాసిస్తాడు, ఏదో మాట్లాడతాడు. వారసత్వ రాజకీయాల గురించి మాట్లాడతాడు. పూర్తిగా మాట్లాడతాడు అంటే కేసీఆర్ని మాట్లాడితే కేసీఆర్ కుటుంబ సభ్యులు వారసత్వంగా వచ్చారు అంటే హైదరాబాద్లో బతకలేడు. chandrababu నాయుడిని ఆయన వియంకుడు బాలకృష్ణనో లేదా ఆయన కొడుకు lokesh గురించి మాట్లాడితే ప్యాకేజీలు రావు. ఇంక దొరికింది ఎవరు? అమాయకుడు, ప్రజల కోసం నిరంతరం కష్టపడే జగన్మోహన్ రెడ్డి. ఆయన బాగా దొరికాడు కాబట్టి ఆయన ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోతే హీరో అయిపోతాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.